అందరికీ నమస్కారం అండి. ఈరోజు ధనంజయ రెడ్డి గారికి, అట్లాగే women and child welfare standing committee chairman.
జిల్లా పరిషత్ జనరల్ బాడీ మీటింగ్కు పిలిచిన వెంటనే మన చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు స్పందించి రావడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మనకు అన్నమయ్య జాయింట్ కలెక్టర్ గారు, తిరుపతి ఆర్డీఓ గారు, మనకు స్పెషల్ ట్రైనింగ్ కలెక్టర్ గారు, సిఇఓ గారు, జిల్లా పరిషత్ vice chairman, standing committee chairman, మరియు జిల్లా పరిషత్ సభ్యులు, ఎంపీపీలు, జిల్లా అధికార యంత్రాంగం అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ ఈరోజు చిత్తూరు జిల్లా పరిషత్ సర్వసాధారణ సభలో చిత్తూరు జిల్లా ప్రగతి అభివృద్ధి గురించి మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారి ఆధ్వర్యంలో ముందుకు నడుస్తూ ఉంది. ఈ మధ్యనే ప్రభుత్వం వచ్చిన వెంటనే కొత్తగా ఎన్టీఆర్ రైతు భరోసా అని చెప్పి పెన్షన్ కార్యక్రమం ఇవ్వడం జరిగింది. అలాగే ఉపాధి హామీ పథకం కింద మండలానికి యావరేజ్గా 2 కోట్లు మంజూరు చేస్తూ కాలువలు, డ్రైనేజ్ కాలువలు కానీ సీసీ రోడ్స్ కానీ ఇవ్వడం జరిగింది. ఇంకా అనేక సంక్షేమాలు ప్రభుత్వం ప్రకటించవలసి ఉండడం వల్ల ఇప్పుడు జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా కలెక్టర్ గారు మనకు ముగ్గురు అన్నమయ్య జిల్లా నుండి, అలాగే తిరుపతి జిల్లా నుండి మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ సభ జరుగుతుంది. కాబట్టి సభ్యులందరూ కూడా సూటిగా ప్రశ్నించాల్సిన అంశాలనే తీసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జిల్లా పరిషత్ సిఇఓ గారు ముందుకు తీసుకువచ్చిందిగా కోరుతున్నాను.
ఈరోజు సర్వసభ్య సమావేశంలో మనం 10 అంశాలు, ముఖ్యమైన అంశాలని అజెండాగా పెట్టుకోవడం జరిగింది. ఈరోజు అజెండా శాఖ ప్రగతిపై సమీక్ష జరుపుకుంటున్నాము. జిల్లా వ్యవసాయ శాఖ అధికారి గారు వచ్చి వారికి సంబంధించిన ప్రగతి నివేదికలు చెప్పవలసిందిగా కోరుచున్నాము.
వేదికను అలంకరించిన అందరికీ కూడా నా నమస్కారాలు. 565 కోట్ల వ్యవసాయ పంట రుణాలు లభ్యం కాగా 4,324 కోట్ల రూపాయలు.
అవసరమైన స్ప్రేయర్లు, పవర్ టిల్లర్లు, మినీ ట్రాక్టర్లు కూడా ట్రిపుల్ ఎఫ్ అనే కంపెనీని కూడా గుర్తించి ప్రభుత్వం మన జిల్లాను అలాట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ 6 మండలాల్లో మామిడి ప్రత్యామ్నాయ పంటగా ఆయిల్ పామ్ సాగు చేసేదానికి రైతులు ముందుకు వచ్చినట్లయితే భవిష్యత్తులో కూడా ఎడిబుల్ ఆయిల్ ధరలు తగ్గడానికి అవకాశం లేదు. కాబట్టి కూడా పథకం అమలు చేయడం జరుగుతుంది. అందులో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఉన్న భూగర్భ జలాల్ని సేవ్.
మా నియోజకవర్గంలో కేంద్రీయ విద్యాలయం లేదు. అది ఉన్నప్పుడు ఏమైందంటే, ఇంకొకటి చూసారంటే నవోదయ స్కూల్స్ కూడా
కంప్లీట్ డేటా సార్ ఇది. తర్వాత ఇది ఇంతకుముందు ఎమ్మెల్యేస్పీలు, కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ సిమ్టమాటిక్గా క్వశ్చన్ చేసి.
565 కోట్ల వ్యవసాయ పంట రుణాలు లభ్యం కాగా 4,364 కోట్ల రూపాయలు.
Please give me letter. సరే, ఇది నేను ఎంజీనియరింగ్ కేసులో
ఆల్రెడీ DO గారికి ఇచ్చాము, మీకు కూడా ఒకటి ఇస్తాం సార్.
మీరు సపోజ్ డియూ నుంచి మీకు సరైన రెస్పాన్స్ రాకపోతే జస్ట్ ఒక కాపీ నాకు మార్క్ చేస్తే I will resolve this issue. And the ZP fund నుంచి this borewell ఎక్కడైనా మీకు ఇష్యూస్ ఉంటే 100% will sanction that. ఈరోజు మినిట్స్ కూడా రాసిస్తాము, సెపరేట్గా జెడ్పీసీఓ కూడా చెప్తాము, మీరు ఫాలోఅప్ చేస్తారు. ఈ టీచర్స్ షార్టేజ్ సంబంధించి నేను జస్ట్ అలానే వాళ్ళు బేసిక్లీ వర్క్ అడ్జస్ట్మెంట్ గురించి మాట్లాడారు. So basically first mandal level unit తీసుకుంటాము. మండల్లోనే ఎక్కడెక్కడ సర్ప్లస్ టీచర్స్ ఉంటే అలౌట్ చేస్తాము. Then division ఒక యూనిట్ చేయడం జరుగుతుంది. సో డివిజన్లో ఏమైనా అడ్జస్ట్మెంట్ ఉంటే డివిజన్ చేస్తాము, మళ్ళీ జిల్లాలో చేయడం జరుగుతుంది. సో ఈ వర్క్ అడ్జస్ట్మెంట్లో ముఖ్యంగా మ్యాక్సిమం మండల్ లెవెల్లోనే అడ్జస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. యాక్చువల్గా టీచర్ షార్టేజెస్ ఉన్నాయి. ఈవెన్ మిగతా కాన్స్టిట్యున్సీస్ కూడా సేమ్ ఇష్యూస్ ఉన్నాయి. 200, 300 బేసిక్లీ పిల్లలు ఉంటారు, కానీ టీచర్స్ చూస్తే 7, 8, 9 మెంబర్స్ ఉంటారు. సో 1:30 రేషియో బేసిక్గా మనం ఫుల్ఫిల్ చేయలేకపోతున్నాము. ఈవెన్ ముఖ్యంగా చూస్తే సబ్జెక్ట్స్ లైక్ మ్యాథమెటిక్స్ కానీ సైన్స్ కానీ ఎక్కువ షార్టేజెస్ ఉన్నాయి. సో ఈ వర్క్ అడ్జస్ట్మెంట్లో కొంచెం అడ్జస్ట్మెంట్ చేయడం జరిగింది. But still as no MLC గారు కూడా ఇష్యూ రేస్ చేశారు, ఇంకా స్కోప్ ఉంది కరెక్ట్గా ఎక్సర్సైజ్ చేయడానికి కోసం. ఎక్సర్సైజ్ మనం సాఫ్ట్వేర్ ద్వారా చేసాం, ఇంకా కరెక్ట్ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. So we will take it up this government నుంచి పర్మిషన్ తీసుకొని.